స్నేహితులందరికీ శుభోదయం. నేను మీ శ్రీనివాస్ జనగాం. ఈ మొత్తం విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఇదే రోడ్డుకి అయితే ప్రజెంట్ ఒక ఫోర్ ఏకర్స్ మామిడి తోట అయితే కొత్తగా పెట్టిరు. వన్ ఇయర్ అవుతుంది ఈ తోట. ఈ తోట విషయం చెప్పే ముందు అయితే నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక సైడు కొనాలని మంచి సైడు చూసినా మంచి క్లియర్గానే ఉంది, బాట మంచిగానే ఉంది, ల్యాండ్ బాగానే ఉంది, క్లియర్ టైటిల్ ఉన్నదని మనం అనుకుంటున్నాం. కానీ మనం ల్యాండ్ చూడాలి, చూసినప్పుడు ఏమైందంటే దానికి సంబంధించి ఏమైనా ఫ్యామిలీ గొడవలు ఉన్నాయా, ఏమైనా అన్నదమ్ముల పంచాయతీ కానీ అక్క చెల్లెల కేసులు కానీ ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి. ఎందుకంటే మనం డబ్బులు భయాన ఇచ్చిన తర్వాత దాన్ని ముందుకెళ్ళకుండా మనం వెనకకి వెళ్ళకుండా జరుగుతుంది. కాబట్టి మనకేమైనా ఫస్ట్ ల్యాండ్ కొనేటప్పుడే ఆ పట్టదారుని పూర్తి వివరాలు తెలుసుకోవాలి. ఆ పట్టదారు యొక్క ఫ్యామిలీ గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓకే, ఇది మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం, పెద్దవంగర మండల కేంద్రానికి దగ్గరలో ఉంటుందండి. మండల కేంద్రానికి పది కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ ఉంటుంది. మొత్తం నాలుగు ఎకరాల మామిడి తోట రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నాయండి. వలిగొండ తొర్రూరు నేషనల్ రోడ్డుకు కేవలం పది కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ వస్తుంది. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ధర ముప్పై ఐదు లక్షలు చెప్తున్నాండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఇందులో ప్రజెంట్ ఒక బోర్ ఉంటుందండి. వాటర్ ప్రతి ఒక్క చెట్టు చెట్టుకు డ్రిప్ సిస్టమ్ ఉంటుంది. క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. చూడొచ్చు వీడియోలో. ఈ ల్యాండ్ చుట్టూ కూడా చుట్టూ కన్నీళ్ళ నాటు ఉంటుంది. ఇటు నాలుగు వైపులా హద్దులు కూడా పూర్తిగా ఫిక్స్ చేయబడ్డాయి. మనకు జాలి ఫినిషింగ్ కూడా ఉంటుంది చుట్టూ, ల్యాండ్ చుట్టూ. ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి అన్నదమ్ముల పంచాయతీ కూడా లేవండి. మొత్తం ఈ ల్యాండ్కు సంబంధించిన వివరాలు సేకరించిన తర్వాతనే మనం ఈ ల్యాండ్ను వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చే చేయడం జరుగుతుంది. Okay friends, thank you.